Buttermilk అంటే స్పైసీగా ఉండాలా, క్వాలిటీ ఉండాలా, చిక్కగా ఉండాలా, ఒక్క నిమ్మకాయ పిండుకొని తాగితే అదిరిపోవాలా. కానీ కడుపులో మాత్రం చల్లగా ఉండాలి కదా. కానీ ఇవన్నీ ఒకే దగ్గర దొరకాలి అంటే దాన్ని పర్ఫెక్ట్గా మ్యాచ్ చేయాలి. చేస్తేనే అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా పడాలి. పడితేనే ఆ Buttermilk టేస్ట్ ఉంటుంది. సో స్వాములు లీటర్ లీటర్ తీసుకెళ్తూ ఉంటారు, ఎందుకంటే బెనిఫిట్స్ బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఇది చెప్పంది చెప్పే కొత్త విషయం కాదు. సో అందరికీ తెలిసిన విషయమే. సో ఒకసారి విజిట్ చేయండి, ఎలా ఉన్నా టేస్ట్ చేయండి. ఓకేనా? ఉంటా మరి. తెలుసుగా డొంక రోడ్ జాలీ కూల్ డ్రింక్స్ కరెక్ట్గా మూడొంతుల నుంచి, అంటే శ్రీ హాస్పిటల్ నుంచి మూడొంతుకి వెళ్ళే దారిలో కరెక్ట్గా శారదా కాలనీ టర్నింగ్ తీసుకోగానే మూడో షాప్ నుంచి నాలుగో షాపు అంతే, జాలీ కూల్ డ్రింక్స్ అని ఉంటుంది రైట్ సైడ్లో. విజిట్ చేయండి ఒకసారి.